మనస్ఫూర్తిగా మనసు సాక్షిగా చేస్తే ఆ పైన దేవుడే చూసుకుంటాడు అన్ని. Okay, so I again wish all my colleagues and self Doctors Day. And now Doctor Ramnath చేస్తే వాళ్ళ దగ్గర నుంచి డాక్టర్ వరకు, డాక్టర్స్ డే అంటే వచ్చి డాక్టర్సే కాదు, ఆల్ ఎవరెవరైతే ప్రాణాలు కాపాడడానికి సహకరిస్తారో, ఉపయోగపడతారో అందరిది కలిపి ఇవాళ రోజు. సో మీ అందరిది కూడా ఇవాళ డే. ఓకే, సో అండ్ మనకి ఇవాళ సౌదీ అరేబియా గారు వచ్చారు. సో వెరీ ఇన్వైట్ చేయలేదు, ఇప్పుడు వచ్చారు కాబట్టి I'm very happy for that. And as a doctors ఏనాడు అందరూ కూడా I wish all the doctors and my colleagues best of luck. And మన అందరినీ కూడా Doctors Day or Nurses Day ఇవన్నీ ఎందుకు వస్తాయంటే to remember that we have to be more dedicated. మనం లాస్ట్ టైం 10 మందిని సేవ్ చేస్తే ఈ ఏడాది మనం 20 మందిని సేవ్ చేయాలన్న సంకల్పం మనం చేసుకోవాలి. పోనీ చేయకపోయినా 20 మంది ప్రాబ్లంతో రావాలని కోరుకోవద్దు, బట్ అట్లీస్ట్ వచ్చిన వాళ్ళకి ఇంకా బాగా సేవలు అందించి వాళ్ళు హ్యాపీగా వెళ్ళేటట్టు చూడాలన్నది మన ధ్యేయం. అండ్ బీయింగ్ అ డాక్టర్, దేవుడు ఇచ్చిన పెద్ద వరం ఏంటో తెలుసా అండి? దీంట్లో మీకు వాళ్ళు డబ్బు ఇస్తారు, వాళ్ళ మనీ మీకు బ్లెస్సింగ్.
చెప్పినట్టుగా పేషెంట్ మృత్యు అంచులో ఉన్నప్పుడు మనం చూపించే కఠోరమైన తపస్సు, జ్ఞానం, శ్రద్ధ, దాంతో పాటు అతనికి ఆ ఊపిరి అందించడానికి మనం ఇస్తున్న గ్రేట్ సర్వీస్, ఆ సర్వీస్ మనం ఈ రోజు రికగ్నైజ్ చేసుకుని ఈ రోజు ఒక స్పెషల్ అకేషన్ కింద ఈ రోజు మనం సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రతి ఒక్క డాక్టర్స్ కి, అలాగే నర్సింగ్ స్టాఫ్, మీ అందరి వల్ల పేషెంట్స్ రికవర్ అవుతున్నారు. ముఖ్యంగా ఈ ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా నా కొలీగ్స్ కి, మిగతా డాక్టర్స్ అందరికీ కూడా special thank you and happy Doctors Day. ఇంకా అంచెలంచెలుగా మనము బెస్ట్ సర్వీస్ ఇవ్వాలి, పబ్లిక్ ఒక గ్రేట్, మనం ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ప్రతి డాక్టర్స్ కి వాళ్ళ తరఫున, మన స్టాఫ్ తరఫున మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.
Doctor అయితే ఎలా ఉంటుంది గౌరవం అనేది, అంటే మన ఇంట్లో ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మాట్లాడుకునే తీరు అవన్నీ చూసినాక ఎయిత్ క్లాస్లో నేను డిసైడ్ అయినా నేను డాక్టర్ కావాలి. ముఖ్యంగా మాకు ఇద్దరు ఫిజిషియన్ ఉండే, డాక్టర్ రామచంద్రరావు అని, అప్పుడు శాంతి నర్సింగ్ హోమ్ అని సికింద్రాబాద్లో ఉండేది. మా ఫ్యామిలీ అక్కడికన్నా పోయేది, రామరెడ్డి గారి దగ్గర.
అంటే ఆయన అప్పటి నుంచి ఆయన రోల్ మోడల్గానే నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. నా క్లినిక్ కానీ, నా హాస్పిటల్ కానీ, నా ఏ అకేషన్, ఆస్పీషియస్ అకేషన్స్ అన్నీ డాక్టర్ రామరెడ్డి గారి దగ్గర ఉండే చేశాను. ఆయన అడుగులనే, ఆయన అడుగుజాడలనే నడుచుకుంటూ నేను ఈ మాత్రం ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చాను. మా నాన్నగారు ఒకటే చెప్పేది, డబ్బు చూసి మాత్రం ట్రీట్మెంట్ చేయద్దు, హాస్పిటల్ పేషెంట్ పోయేటప్పుడు ఏమి మన్ను పోసిపోవద్దు అని చెప్పి. అంతే, బీదవాడిని బాధ పెట్టద్దు, వాడు చాలా కష్టంగా ఉంటాడు, వాడిని బాధ పెట్టకన్నాడు. అది ఒక్క ప్రిన్సిపలే. నేను అందుకని ఇప్పటి వరకు కూడా ఎప్పుడు పేషెంట్ అడ్మిషన్ అప్పుడు డబ్బు తీసుకోను. పోయేటప్పుడు అది కూడా మంచిగా అయితే తీసుకుంటా, రెఫర్ చేస్తే అది కూడా తీసుకోను, వాళ్ళ దగ్గర అడగనే అడగను. ఇక అది అట్నే నడుస్తుంది. కానీ ఇబ్రహీంపట్నం నాకు చాలా ఇచ్చింది. ఆడికి I'm very happy. Thank you.
Sir, ఏం లేదు సార్, ఫర్ పూర్ పీపుల్.
Okay.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏమంటే చాలా మంది టెస్టులు చేయించుకోరు because they feel that ఖర్చు ఎక్కువైపోతున్నారు.
అవును అవును, డెఫినెట్గా.
అందుకోసం cardiac package, diabetic package, renal stone package, తర్వాత neurology package, thyroid profile, lungs checkup అన్ని ప్యాకేజీలు చేస్తాం.
okay.
అంటే అట్లీస్ట్ ఒక అన్ని 2500లో అయిపోయేటట్టు.
టోటల్.
వాళ్ళు ఆ ప్రాబ్లంలో వస్తే వాళ్ళు ఫుల్ చెకప్ 2500లో అయిపోయేటట్టు.
సార్ కొంచెం.
దగ్గర.
Madam, madam.
ఇప్పుడు ఒక చెకప్కి వచ్చారనుకోండి సార్, అదే 2500 అయితే వాళ్ళు మిగతా టెస్టులు చేసుకోవడం మానేస్తారు.
అదే అదే.
అలా కాకుండా ఏంటంటే కార్డియాక్ ప్యాకేజ్ వస్తే డాక్టర్ కన్సల్టేషన్ గౌతమ్ సార్ ఉన్నారు. జీసస్ చేస్తాను.
ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సహదేవ్ రెడ్డి సార్ గారికి స్పెషల్ thank you. ఎందుకంటే ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఈ ఏరియా పేరే సహదేవ్ రెడ్డి గారి గల్లీ అని ఒక నామకరణం ఉండింది. అంత పేరు ప్రఖ్యాతలు పొందడం అంటే అంత ఈజీ కాదు. అంటే ఇదంతా రావడానికి కారణం ఆయన చేసిన గ్రేట్ సర్వీస్, పబ్లిక్ కి ఇచ్చే గ్రేట్ సర్వీస్, ఎలాంటి నిస్వార్థంగా పబ్లిక్ సర్వీస్ చేయడము, అంటే ఎన్నో సాక్రిఫైస్ చేసి ఉంటే గానీ ఆ రకంగా ఎవరు పేరు పొందరు. సో సార్, మిమ్మల్ని ఫస్ట్ టైం కలుస్తున్నాను. Special thank you for coming great opportunity, great occasion. Thank you so much sir. And special day, మనము డాక్టర్స్ గురించి చెప్పుకోవాలంటే మా గురించి మీకు కాదు కానీ.